ఈరోజు మనందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే మహిళా లోకానికి ఒక స్వేచ్ఛ కానీ, ఒక రకమైన స్వాతంత్రం కానీ, ఒక రకమైన ఆర్థిక స్వావలంబన కానీ వచ్చింది. డ్వాక్రా గ్రూపులని, పొదుపు సంఘాలని, ఈ వ్యవస్థని ప్రపంచానికి పరిచయం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం ప్రభుత్వానికే దక్కుతుంది. అలాగే ప్రతి హయాంలో, తెలుగుదేశం పార్టీ హయాంలోని ప్రతి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా, అప్పుడు ఎన్టీ రామారావు గారైనా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారైనా కూడా పూర్తిగా ఏదైనా మహిళలను దృష్టిలో పెట్టుకునే కార్యక్రమాలు రూపకల్పన చేశారు. ఒక ఇల్లు ఇచ్చినా, ఒక ఇంటి పట్టా ఇచ్చినా, మరి ఏది ఇచ్చినా కూడా మహిళల పేరు మీదే ఇచ్చేవారు. అలాగే ఒకప్పుడు ఆడపిల్లలు పుడితే ఇంటికి నష్టం కష్టం అనుకునే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తొలి రోజుల్లో గర్ల్ చైల్డ్ ప్రొటెక్షన్ స్కీమ్ అని, ఒక ఆడపిల్ల పుడితే ఇంత ప్రభుత్వమే డిపాజిట్ చేస్తుంది, ఇద్దరు ఆడపిల్లలు పుడితే ఇంత డబ్బు డిపాజిట్ చేస్తుందని ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని పేద ప్రజల గుండెల్లో నింపి ఆడపిల్లల్ని మనం పుడితే అది కష్టం అనుకోకూడదు అని చెప్పని ఒక సందేశాన్ని ఇచ్చి తద్వారా స్త్రీజాతికి చాలా మేలు చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా గత గత ప్రభుత్వ హయాంలో కళ్యాణ మస్తు అనే కార్యక్రమం చేసేవారు. పేదింటి ఆడపిల్లల పెళ్ళి అయితే డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఇలా చాలా కార్యక్రమాలు జరిగాయి. అవన్నీ కూడా తర్వాత జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఏ కార్యక్రమం కూడా ముందుకు పోలేదు. వాటన్నిటినీ కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం ముందుకు తీసుకోవడానికి కృత నిశ్చయంతో ఉంది. అందుకు తగినట్టుగానే బడ్జెట్లో కూడా మహిళా స్త్రీ శిశు సంక్షేమానికి చాలా వేల కోట్ల రూపాయలు అందులో నిధులు కూడా పొందుపరచడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలు ఇంకా మరింత ద్విగుణీకృతంగా జరుగుతాయని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. మరి అలాగే ఇందాకలా మిత్రులు చెప్పినట్టుగా మరి స్థానిక శాసనసభ్యుల వారు కూడా, మాజీ శాసనసభ్యులు అనవసరమైన అబద్ధాలు, అపోహలు, కల్పనలు మాట్లాడుతూ ఉన్నారు. మీ అందరికీ గుర్తుంటే ఆయన కొన్ని నెలల క్రితం ఒక ఎక్కడే గజపతినగర్లో పెట్టిన ఒక ప్రెస్ మీట్లో స్టీల్ ప్లాంట్ నమ్మేశారు, రైల్వే జోన్ మూతపడిపోయింది, కేవలంగా ఇక్కడేం లేదు, వీళ్ళు కూటమి ప్రభుత్వం డబ్బులు చేసుకోవడానికి ఉన్నారు కానీ ప్రజల సంక్షేమం అక్కర్లేదు అన్నారు. ఆ రోజు ఆయన గాబరా పడి మాట్లాడారన్న సంగతి తర్వాత స్టీల్ ప్లాంట్ విషయంలో ఏమైందో మనకు తెలుసు. కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి దానికి ఒక వేల కోట్ల ప్యాకేజీని రప్పించారు. అలాగే రైల్వే జోన్కి సాక్షాత్తు ప్రధానమంత్రి చేతే ప్రారంభోత్సవం చేయి శంకుస్థాపన చేయించారు. అలాగే వాడు చేసిన ప్రతి కా ఏదైతే అబద్ధం చెప్తున్నారో కూడా అవన్నీ కూడా అబద్ధాలు అని చెప్పని మనం చేతల ద్వారా ఈ ప్రభుత్వం నిరూపిస్తూ ఉంది. ఈ విషయాన్ని ప్రజలు కూడా అందరూ గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైనా సరే ఆయన ఒక శాసనసభ్యుడి స్థాయిలో ఉన్నప్పుడు మాట్లాడేటప్పుడు ఎవరో ఏదో పక్కన వాళ్ళు చెప్తే టపాలు పట్టుకుని మాట్లాడడం కాకుండా అందులో విషయాల్ని కూలంకషంగా పరిశీలన చేసి ఎంతవరకు నిజాలో తెలుసుకుని మాట్లాడాలని చెప్పని మరి సభాముఖంగా మేము అందరం కలిసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఏదైతే ప్రభుత్వం ఈ రోజున అభివృద్ధికి కట్టుబడి ఉందో అది ఈ రోజున గ్రామాల్లో కనిపిస్తూ ఉంది. గ్రామాలకి గ్రామాలకి లింక్ రోడ్లు కానీ, మండలాలకి మండలాలకి ఉండే తారు రోడ్లు కానీ, ఆ లింక్ రోడ్లు కానీ అన్నీ కూడా ఈరోజు ఎంత బాగున్నాయో మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా గ్రామాల్లో ఎప్పుడూ పెట్టినంత నిధులు ఈరోజు సమీకరించి లక్షల కొద్ది డబ్బులు కుమ్మరించి సీసీ రోడ్లు, డ్రైన్లు అన్ని కూడా మౌలిక సదుపాయాల కల్పన జరుగుతూ ఉంది. మరి అలాగే వీటితో పోల్చుకుంటే గత ప్రభుత్వ హయాంలో చేసింది ఏమీ లేదని మనకు తెలుసు. ఒక్క మహిళా సంక్షేమమే కాదు, రాష్ట్ర సంక్షేమం దృష్ట్యా కూడా జరిగింది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా ప్రత్యేకంగా మనం మాట్లాడుకునేది కూడా ఏమీ లేదు. తల్లి మీద చెల్లి మీద గౌరవం లేదని ఇక్కడ అందరూ చెప్తున్నారు. కానీ ఆయన ఎవరి పేరు పెట్టుకుని పదవులు పొందారో, ఎవరి పేరు పెట్టుకుని ఈ పార్టీని స్థాపించారో ఆ రాజశేఖర రెడ్డి గారి మీద గౌరవం లేదనే చెప్పాలి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అభయహస్తం అని ఒక పథకాన్ని పెట్టి ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఆ అభయహస్తం నిధుల్ని ప్రభుత్వం మళ్లించి వాడుకోవడమే కాకుండా ఆ అభయహస్తం అనే పథకాన్ని కూడా మూసేసిన సంగతి మన అందరికీ తెలుసు. కాబట్టి ఆయనకి కుటుంబంలోని వ్యక్తులన్నా, సన్నిహితులైన, స్నేహితులైనా ఎవరి పట్ల కూడా ఎటువంటి గౌరవం లేదు. కేవలంగా పదవి ధ్యాస తప్పితే. వాళ్ళ నాయకులకు కూడా అదే ధ్యాస. ఎవరన్నా సరే ఒక ప్రభుత్వం ఏర్పడితే కొన్నాళ్ళ పాటు చూస్తారు, తర్వాత ప్రతిపక్షంగా పోరాటాలు చేస్తారు, తర్వాత ప్రతిపక్షంగా పోరాటాలు చేస్తారు. కానీ దురదృష్టవశాత్తు మొన్న ఇరవై నాలుగు జూన్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల నుంచి మీకు మళ్ళీ జమిలి ఎన్నికలు వస్తాయి, మళ్ళీ మనకి ఎలక్షన్లు జరుగుతాయి, మళ్ళీ మన కొత్త ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వం నెల రోజుల నుంచే పాట పాడడం మొదలుపెట్టారు. తర్వాత ఎప్పుడైతే జమిలి ఎన్నికలు లేవో ఇప్పుడు మళ్ళీ రాబోయేది మన ప్రభుత్వమే. ఇంకా ఎలక్షన్లు జరగడానికి నాలుగు సంవత్సరాల పైచిలుకు టైం ఉంది, అయినా కూడా ఇలాగే మాట్లాడుతూ ఉన్నారు. అలాగే మొన్న జరిగిన ఫీజు పోరని చెప్పి చేసుకొచ్చారు. నిజానికి గత నాలుగు ఐదు సంవత్సరాల ప్రభుత్వ కాలంలోనే సుమారుగా నాలుగు వేల కోట్లు పైబడి ఫీజుల బకాయిలు ఉన్నాయి గత ప్రభుత్వ హయాంలోనే. అది మర్చిపోయి ఈ రోజున ఫీజు పోరు, యువత పోరు అని చెప్పని అందరూ కూడా ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ ప్లస్ పెన్షనర్స్తో పోరు అని చెప్పిన ఒక కార్యక్రమం చేశారు. సో ఇటువంటి కార్యక్రమాలు చేసి ప్రజల్లో చులకనయ్యేదానికంటే ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలకు మీరు సహకారం అందించండి. ప్రభుత్వం తప్పులు చేస్తే నిర్మాణాత్మకంగా మీరు వేలెత్తి చూపించండి. ప్రభుత్వం సరి చేసుకునే విధంగా మీరు చర్యలు చేపట్టండి అని ఇక్కడ Gajapathi nagaram నుంచి అమరావతి వరకు ఉన్న మొత్తం వైసీపీ నాయకత్వం మొత్తానికి మేమందరం కూడా చేతులు జోడించి ప్రార్థిస్తూ వారికి విన్నవించుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.